గత కొంతకాలంగా ఏపీలో అనేక రకాల సర్వేలు సంచలనం సృష్టిస్తున్నాయి. వచ్చే ఎన్నికలకు 2 ఏళ్లు సమయం మాత్రమే ఉండడంతో ఏపీ పాలిటిక్స్లో సర్వేలు హాట్ హాట్గా మారాయి. ప్రతి పార్టీ వ్యక్తిగతంగా సీక్రెట్ సర్వేలు చేయించుకుంటున్నట్లు గతంలో కొంతకాలంగా వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. జనసేన సర్వే, ప్రశాంత్ కిషోర్ సర్వే, ఇక AP octopus Lagadapati survey, psephology survey అంటూ ఇలా రకరకాల సర్వేలు ఏపీలో పెద్ద చర్చనీయాంశంగా మారాయి. ఈ సర్వేలు ఎలా ఉన్నా సర్వేలను నమ్ముకునే ఏపీ సీఎం Chandrababu Naidu ఎప్పటికప్పుడు ఏపీలో టీడీపీ పరిస్థితి, ఎమ్మెల్యేల పనితీరుపై సర్వేలు చేస్తున్నారు. ఐవీఆర్ఎస్ సర్వేతో పాటు కాల్ సెంటర్ ద్వారా సర్వేలు చేయించి ఎమ్మెల్యేలకు ర్యాంకులు ఇస్తూ ఉంటారు చంద్రబాబు. పనితీరు బాగోలేని ఎమ్మెల్యేలకు మెరుగుపరుచుకోవాలని వార్నింగ్ ఇస్తారు చంద్రబాబు. అయితే తాజాగా క్షేత్రస్థాయిలో టీడీపీ ఎమ్మెల్యేల పరిస్థితిపై చంద్రబాబు సర్వే చేయించినట్లు తెలుస్తోంది. దేశంలోని ప్రముఖ సెఫాలజిస్ట్తో చేయించిన ఈ సర్వేలో టీడీపీకి భారీ షాక్ తగిలింది. దాదాపు 60% మంది ఎమ్మెల్యేలపై పూర్తి వ్యతిరేకత కనబరిచినట్లు సెఫాలజిస్ట్ సర్వేలో తేలిందట. ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉన్న స్థానాల్లో కొత్త వారిని పోటీకి దించినా గ్యారంటీగా ఓడిపోతారని తేలిందట. ఈ సర్వేను పరిశీలించిన చంద్రబాబు సదరు ఎమ్మెల్యేలను పిలిచి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మరో 6 నెలల్లో పనితీరు మార్చుకోకపోతే వచ్చే ఎన్నికల్లో సీటు ఇవ్వనని తేల్చి చెప్పారట. గతంలో అనేకసార్లు పనితీరు సరిగ్గా లేని ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు. ఈ సర్వేలో వచ్చిన ఫలితాలను చూసి ఫైనల్ వార్నింగ్ కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. గతంలో చంద్రబాబును లగడపాటి కలిసిన నేపథ్యంలో లగడపాటి ఏపీలో ఓ సర్వే చేయించారని, రిపోర్ట్ను చంద్రబాబుకు అందించడానికే కలిశారని జోరుగా వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. లగడపాటి సర్వేలో టీడీపీ ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత వచ్చిందని అప్పట్లో ప్రచారం జరిగింది. తాజాగా సెఫాలజిస్ట్లో కూడా అదే తేలడంతో సైకిల్కు రిపేర్లు చేయాలనే ఆలోచనకు చంద్రబాబు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.